Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. చింతలపూడి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ స్టేషన్ పరిధిలోని నలభై వాహనాల వేలం మంగళవారం నిర్వహించడం జరిగిందని excise and enforcement superintendent K Ramakrishna తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వాహనాల వేలం ద్వారా తొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల నూట అరవై రూపాయలు ఆదాయం సమకూరిందని ఆయన అన్నారు. డిప్యూటీ కమిషనర్ ఎస్ఈబి ఆదేశాల మేరకు వివిధ కేసులలో పట్టుబడిన ఇరవై ఐదు వందల కేజీల బెల్లం జనవరి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఎన్డీపీఎల్ నాలుగు కేసుల్లో నలభై రెండు బాటిళ్లు, ఇరవై తొమ్మిది కేసుల్లో పట్టుబడిన మూడు వందల నలభై ఒక్క బాటిళ్లు, నలభై ఐదు కేసుల్లో పట్టుబడిన ఏడు వందల యాభై ఐదు లీటర్ల నాటు సారాయిని ధ్వంసం చేయడం జరిగిందని ఆయన తెలిపారు.
ఎలక్షన్స్ సజావుగా సాగడానికి జిల్లాలో ఏడు చెక్పోస్టులను ఏర్పాటు చేయడం జరిగిందని, దీని ద్వారా నాన్ డ్యూటీ లిక్కర్ రాకుండా నిరోధిస్తూ కేసులు నమోదు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో excise and enforcement circle inspector D S S V Prasad, S I Mohan Rao, Lakshman Rao మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు అనగా పన్నెండు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగున చింతలపూడి ఎన్ఫోర్స్మెంట్ స్టేషన్ నందు ముప్పై తొమ్మిది వెహికల్స్ పట్టుబడిన వెహికల్ కేసులో పట్టుబడిన వెహికల్ ఆక్షన్ జరిపాము. అందు మొత్తం జిఎస్టీతో కలిపి తొమ్మిది లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఆరు రూపాయలు గవర్నమెంట్ రెవెన్యూ వచ్చింది. ఈ ముప్పై తొమ్మిది వెహికల్ కూడా సారా కేసుల్లోని, మళ్ళీ డిపిఎల్, మళ్ళీ ఎన్డిపిఎస్ కేసులో కూడా పట్టుబడిన వెహికల్లే. మరియు ఈ ఈ దినం మన స్టేషన్ నందు కేసులో పట్టుబడిన రెండు వేల రెండు కేసుల్లో పట్టుబడిన రెండు వేల ఐదు వందల పంతొమ్మిది కేజీల బెల్లాన్ని ధ్వంసం చేయడం జరిగింది మధ్యవర్తుల సమక్షంలో. మరియు ఇది మళ్ళీ మళ్ళీ జనవరి ఫిబ్రవరి నెలలో ఈ ఎన్డిపిఎల్ కేసులు నాలుగు కేసుల్లో నలభై రెండు బాటిళ్ళు ఐఎంఎల్ ఐఎంఎల్ని కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. మళ్ళీ డిపిఎల్ అంటే డిపిఎల్ బాటిల్స్ అంటే డ్యూటీ పెయిడ్ లెక్కర్ కూడా ఈ ఇరవై తొమ్మిది కేసుల్లో మూడు వందల నలభై ఒక బాటిల్ ధ్వంసం చేయడం అయింది. మరియు నాటుసారాయిని నలభై ఐదు కేసుల్లో నలభై నాటుసారాయిని ఏడు వందల యాభై ఐదు పాయింట్ తొమ్మిది లీటర్లని ధ్వంసం చేయడం జరిగింది. మధ్యవర్తుల సమస్యలో ధ్వంసం చేయడం జరిగింది. అందువలన ఈ చింతలపూడి ఎన్ఫోర్స్మెంట్ స్టేషన్ పరిధిలో గల తరచూ నేరాలు పాల్పడే శిబిరాలపై మా సిబ్బంది మళ్ళీ డిటిఎఫ్సిఐ గారు అందరూ కలిపి దాడులు జరుపుతున్నారు దాడులు జరుపుతున్నారు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే దాడులు జరిపి పోలిస్తే ఇప్పుడు నేరాలు తగ్గాయి. ఎందుకంటే రెగ్యులర్గా మన ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది ఎస్పీ గారు ఆదేశాల మేరకు, అడిషనల్ ఎస్పీ గారు ఆదేశాల మేరకు రైడ్ చేస్తున్నాం. డిటిఎఫ్ సిఐ గారు వారి సిబ్బంది, మన చింతలపాడు సిఐ గారు వారి సిబ్బంది కూడా విస్తృత దాడులు జరుపుతున్నారు. మళ్ళీ నేను రాత్రిపూట గస్తీ నిర్వహించి నేరాలని అదుపు చేస్తున్నారు. అందువలన నేరాల రేటు తగ్గింది. ఎక్కువ వేయడం వలన బిడ్డర్స్ పాడడానికి ముందు రాలేదు. మళ్ళీ దాన్ని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పంపించి దాని నుంచి మళ్ళీ మళ్ళీ కొద్ది కాలంలోనే వాటిని కూడా ఆక్షన్ వేస్తాము. దగ్గర ఏడు చెక్ పోస్టులు ఏర్పాటు చేసాం. టెంపర్ పోలీసు పోలీసు వాళ్ళు మేము కలిపి ఆరు చెక్ పోస్టులు, ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ తాటాకులు కూడా ఒక చెక్ పోస్ట్ ఉంది మన జిల్లా పరిధిలో. వీటిలో మన సిబ్బందిని ఎప్పటికప్పుడు గస్తీలు నిర్వహిస్తున్నాం. నాన్ డ్యూటీ పెయిడ్ లెక్కర్ కూడా ఎప్పటికప్పుడు దొరుకుతుంది. కేసులు రిజిస్టర్ చేస్తున్నాం. ఎక్కువ నేర నేరాలను అదుపు చేయడానికి twenty four hours clock wise కూడా సిబ్బందిని నియమించాము. వాటిని కంట్రోల్ చేస్తూ నేరం తగ్గించడానికి ఎక్కువగా కృషి చేస్తున్నాం.